ఎత్తిన పోరు జెండదించం, ఎత్తిన పోరు జెండదించం.
మీరు కలలు కన్నా ఆహా, మీరు కలలు కన్నా మీరు కలలు కన్నా రాజ్యం కోసము మహనీయుల్లారా, కలలు కన్నా
ఓ, రాజ్యం కోసము మహనీయుల్లారా,
కలిసి కట్టుగా పోరు,
కలిసి కట్టుగా పోరు చేసాము మహనీయుల్లారా.
జై భీమ్, జై భారత్.
ఓ చదువుల తల్లి సావిత్రిబాయి, ఓ చదువుల తల్లి సావిత్రిబాయి, జ్ఞానాన్ని వెలుగొందినవు చదువుల తల్లి సావిత్రిబాయి, ఓ చదువుల తల్లి
సావిత్రిబాయి.
అంటరాని వెలివాడ గుడిసెకు ఆరిపోని జ్యోతై వెలిగినవు,
ఆరిపోని జ్యోతై వెలిగినవు, ఆరిపోని జ్యోతై వెలిగినవు.
అక్షరాల పూదోట వనాలై పల్లె పల్లె విరబూసినవమ్మ,
పల్లె పల్లె విరబూసినవమ్మ, పల్లె పల్లె విరబూసినవమ్మ.
పలకా బలపం బడి పంతులు బతుకులు మార్చే వెలుగైనవు,
బతుకులు మార్చే వెలుగైనావు, బతుకులు మార్చే వెలుగైనావు.
మహాత్మ పూలే బాట తప్పక మహిళా శక్తిని చాటినవమ్మ,
మహిళా శక్తిని చాటినవమ్మ, మహిళా శక్తిని చాటినవమ్మ.
మనువాదుల కుట్రలు జలిపి
దేశానికి మొదటి టీచరు మహనీయుల్లారా,
దండము మా దీన బంధులకు మహనీయుల్లారా,
మహనీయుల్లారా.
మీరు నడచిన తవల నడచి ఎవరినైనా ఎదిరిస్తాం,
ఎవరినైనా ఎదిరిస్తాం, ఇస్తాము అందరికీ అందిస్తాం.
చేయి ఫోన్.
నమస్తే, నా పేరు కృష్ణ ముదిరాజ్, మహబూబ్నగర్ జిల్లా కేంద్రం తెలంగాణ ఉద్యమకారుల హక్కుల వేదిక కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నా. అట్లాగే పండుగ సాయన్న సామాజిక సేవా సంస్థ సంఘాల బహుజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రం గడియారం చౌరస్తాలో గల చదువుల తల్లి, భారతదేశ మొట్టమొదటి మహిళా టీచర్గా ఎవరైతే సేవలు అందించిండ్రో వారి యొక్క నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన బహుజన సంఘాలు దాదాపు మా సామాజిక సేవా కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో అంటరానితనానికి ఏ చదువులకు ఏదైతే అదొక సమాజం దూరం పెట్టిందో ఆ సందర్భంలో ఒక గొప్ప మహానుభావుడు, ఒక సామాజికవేత్త జ్యోతిరావు మహాత్మా పూలే గారి స్వయంగా ఆయన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని ఈ సమాజానికి చదువు అందించాలని చెప్పి ఒక గొప్ప ఉద్దేశంతోన మొట్టమొదటి మహిళా టీచర్గా ఆయన ఆమెను తయారు చేయడం జరిగింది. దాంట్లోనే సంవత్సరాల తరబడి ఆమె సేవ చేయడము, ఈ బహుజన వర్గాలకు అందరికీ కూడా, వెనుకబడిన వర్గాలకు అందరికీ కూడా చదువు నేర్పించడం అంటే ఒక గొప్ప విషయము, ఒక గొప్ప త్యాగమూర్తి జయంతిని ఈరోజు జరుపుకోవడం నిజంగా సంతోషించదగ్గ విషయం. మేము ఈరోజు ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే వారి యొక్క జీవిత చరిత్రను ఇంకా పూర్తి స్థాయిలో ఈ పాఠ్యాంశాల్లో చేర్చి వచ్చే భవిష్యత్ తరాల విద్యార్థులకు అందరికీ కూడా సావిత్రిబాయి పూలే అంటే ఎవరు అనే విధంగా తెలియజేసే విధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, గత ప్రభుత్వంలో కూడా మేము చాలాసార్లు విన్నపాలు చేసినాము, అయినా అటువంటి ప్రభుత్వం పట్టించుకోని సందర్భంలో ఉండే ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ఏదైతే గవర్నమెంట్ ఉందో వాళ్ళైనా కూడా ఇటువంటి వాళ్ళను, ఇటువంటి త్యాగదనులను, త్యాగమూర్తులను గుర్తించి ఇటువంటి జీవిత చరిత్రను బయటికి తీసుకొచ్చి ఈ సభ్య సమాజానికి తెలియజేయవలసిందిగా చాలా అవసరం ఉందని చెప్పేసి కూడా మేము అన్ని సంఘాల నుండి ఈరోజు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రెండు సర్వే అయిపోయింది.
మాట్లాడతారు, మనకే వస్తుంది.
బహుజన బంధువులందరికీ కూడా నూట తొంభై మూడవ సావిత్రిబాయి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి యొక్క నూట తొంభై మూడవ జన్మదిన కార్యక్రమానికి వచ్చినటువంటి బహుజన సోదరులందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తూ, మరి దాదాపు నూట తొంభై సంవత్సరాల క్రితం ఈ దేశంలో మనువాద వ్యవస్థ అమల్లో ఉన్నటువంటి కాలంలో శూద్రులు, అతిశూద్రులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు మొదలైనటువంటి వాళ్ళు చదువుకోకూడదు అనేటువంటి కఠినమైనటువంటి నిబంధనలన్నింటినీ కూడా ఉల్లంఘించి చదువు అనేటువంటిది సర్వజనుల యొక్క హక్కు అనేటువంటి నినాదాన్ని మరి వాళ్ళిద్దరూ దంపతులైనటువంటి పూలే దంపతుల యొక్క కృషి మూలంగా ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం, ఈనాటి ప్రభుత్వాలు వాళ్ళు చేసినటువంటి సామాజిక పోరాట స్ఫూర్తిని మరి పరిగణలోకి తీసుకొని ఈనాటి ప్రభుత్వాలు మరి వారిని అనుసరించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఇవన్నీ కూడా మనకు ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు మధ్య భాగంలో మరి మానవ హక్కులకు సంబంధించినటువంటి హక్కులన్నీ కూడా రాజ్యాంగంలో పొందుపరచగలిగానంటే నేను ఎక్కడి నుంచో తీసుకోలేదు, నాకు స్ఫూర్తినిచ్చినటువంటి గురువులైనటువంటి మహాత్మా జ్యోతిబా పూలే, కబీర్ దాసు, మరి గౌతమ బుద్ధుడు, సావిత్రిబాయి పూలే గారి నుంచి స్ఫూర్తి పొందే నేను ఈ రాజ్యాంగంలో ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులందరికీ కూడా హక్కులను ప్రసాదించినానని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగాన్ని భార భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ సభకు సమర్పించేటువంటి సమయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి యొక్క స్ఫూర్తిని మా భవిష్యత్ తరాలకు అందించే విధంగా మనకు మరి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిపోయిండు అన్ని రకాలైనటువంటి హక్కులను. మరి ఆ హక్కులను ఉపయోగించుకొని మనం ఇందాక మన కృష్ణ ముదిరాజు చెప్పినట్టుగా మరి ఇంతటి గొప్ప త్యాగాన్ని చేసి ఈ దేశంలో చదువులు అందరి యొక్క సర్వజనుల యొక్క హక్కులు చదువు అనేటువంటి దాన్ని నిరూపించినటువంటి ఈ త్యాగమూర్తుల యొక్క జీవిత చరిత్రను భవిష్యత్ తరాలకు, ఇప్పుడున్నటువంటి తరాలకు అందించవలసినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అట్లాగనే పాలకులు కూడా గుర్తించి గుర్తెరిగి పై పైగా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. మరి సచివాలయానికి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టడం, మరి అదేవిధంగా ప్రజావాణి భవనానికి మహాత్మా జ్యోతిరావు పూలే పేరు పెట్టడం అనేటువంటిది మరి సంతోషకరమైన అయినప్పటికీ వారి చరిత్రను స్ఫూర్తి స్థాయిలో కింది స్థాయిలో మాస్ పీపుల్ వరకు పోయేటట్టుగా ఉండాలి అంటే గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ తెలియాలంటే తప్పనిసరిగా వీరి యొక్క జీవిత చరిత్రలన్నింటినీ కూడా బహుజనుల యొక్క చరిత్ర అన్నింటిని కూడా పాఠ్యాంశాలుగా చేయాల్సినటువంటి ఒక బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అందుకు అనుగుణంగా మరి సంఘాలన్నీ కూడా ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచి ఈ రకంగా మా మహనీయుల యొక్క స్ఫూర్తిని భావి భావితరానికి అందించేటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మరి ఈ సందర్భంగా వచ్చినటువంటి సంఘ పెద్దలందరికీ కూడా జైభీం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పాలమూరు మిత్రులందరికీ కూడా, సంఘాల బాధ్యులందరికీ కూడా ఒక్కొక్క మరొకసారి జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ కాన్షీరామ్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం, వర్ధిల్లాలి సామాజిక విప్లవ పరివర్తకుడు మహాత్మా జ్యోతిబా పూలే గారి ఆలోచన విధానం.
कोशिश करो करो बोल।
ఈరోజు సావిత్రి పూలే గారి జయంతి నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు సాయిబాబా అయిన నేను ఈరోజు ఆమె జయంతిలో పాల్గొనడం నేను కూడా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే భారతదేశానికి తొలి మహిళా ఉపాధ్యక్షురాలుగా ఆమె మహిళలకు ఒక స్కూల్స్ ఉండాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే సమాజంలో మహిళలే కీలక పాత్ర వహిస్తారు, ఆ మహిళలకు అనేది చదువు జ్ఞానం ఉండాలని చెప్పి ఉపాధ్యాయురాలుగా మొదటి ఉపాధ్యాయురాలుగా ఉండి ఆమె ఆ తరంలోనే పాఠశాలలను నెలకొల్పి మహిళలకు ప్రత్యేకంగా మహిళలకు విద్యను అందించి వారి జ్ఞానం వైపు మళ్లించిన గొప్ప సంఘ సంస్కర్త సావిత్రి పూలేబాయి గారు. సో ఆయన వాళ్ళ భర్త అడుగుజాడలో నడుస్తూ ఆమెని సమాజంలో ఒక మహిళలకు విద్య రావడం అన్నది కూడా ఆ రోజుల్లో బాగా వ్యతిరేకించేవారు. కానీ ఆమె అన్నీ ఎదుర్కొన్న అన్నీ ఎదుర్కొని మహిళలకు ముఖ్యంగా విద్యను అందించాలన్న ఒక ఉద్దేశంతో ఆమె ఎన్ని అవమానాలైనా కానీ భరించుకుంటూ మహిళలకు అందరికీ కూడా విద్య నేర్పింది. సో సాక్షాత్తు ఆమె ఒక ఉపాధ్యాయురాలు అనుకుంటా కూడా సరస్వతీదేవి మాత కూడా చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్య వైపు విద్యకు మళ్లించి మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మేము కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
मैं मोहसिन खान, कुल जमाती मुस्लिम क़ायदीन राब्ता कमेटी, और आज सावित्री फुले का यूम पैदाइश है। आज हम जो एजिटेशन करे थे उद्यमकारों की तरफ से, इनको ताज़ियत पेश की गई। सावित्री फुले एक ख़वातीन में तालीम को आगे बढ़ाने की बहुत काविशें करे, जिसकी वजह से आज हमारे लड़कियां और हमारी ख़वातीन तालीम में एक अच्छा मुकाम हासिल कर रहे हैं, आगे बढ़ रहे हैं। इनकी बहुत सारी काविशें थी तालीम को उजागर करने के लिए, तालीम को आगे बढ़ाने के लिए और ख़वातीन में ख़ास तौर पे तालीम को आगे बढ़ाने के लिए इनकी बहुत सारी काविशें थी। इनकी काविशों को हम जैसो आज सलाम करते हैं। इसलिए आज इनके यूम पैदाइश पर इनको ताज़ियात पेश करने के लिए यहाँ पर आए थे। शुक्रिया, खुदा हाफ़िज़।